Lakshmi Ramana recipes. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం మంచి రుచికరమైన సంక్రాంతి స్పెషల్ కరకరలాడే కమ్మకమ్మని కారపు చెక్కల్ని తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్లో ఒక అర కేజీ పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. మీరు మామూలుగా ఇంట్లో ఉన్న బియ్యం పిండినైనా వాడుకోవచ్చు, లేదు సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం పిండినైనా కూడా తీసుకోవచ్చండి. ఇవి 2 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు అండి. అంటే శనగబేడలు అంటాం కదా, అవి ఒక 10 నిమిషాల ముందు ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అవి ఇందులో వేసేసుకుందాం. ఈ కారపు చెక్కల్లో మనం ఈ శనగబేడలు వేసి చేసుకుంటే మనకు కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటాయి కారపు చెక్కలు. అలాగే ఇది కూడా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అండి. ఇది కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా మనకు పప్పు చెక్కల్లో చాలా కమ్మగా ఉంటాయి కరకరలాడుతూ. ఇది కొద్దిగా కరివేపాకుని ఇలా నీట్గా వాష్ చేసేసుకొని సన్నగా చాప్ చేసుకోవాలి. ఇది 1 టేబుల్ స్పూన్ కరివేపాకు అండి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము, జీలకర్ర వాము రెండు చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఇవి తెల్ల నువ్వులండి, 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం నువ్వులు ఎక్కువగా వేసుకుంటే మనకు కారపు చెక్కలు బాగుంటాయి కమ్మగా. 1 టీ స్పూన్ కారం పొడి. ఇక్కడ చూడండి, ఒక 6 పచ్చిమిరపకాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు. ఈ రెండు మనం మిక్సీలో కొంచెం కచ్చా పచ్చాగా వేసుకొని అది కూడా ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. అది కూడా ఇందులో వేసేసుకుందాము. అందుకే మనం కారంని కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వేడి నూనెని వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేసుకుంటే మనకు పప్పు చెక్కలు కరకరలాడుతూ బాగుంటాయి. ఇదంతా ఒకసారి కలుపుకొని నేను మిక్సీ జార్లో నీళ్లు తీసుకొని ఇందులో వేసేసుకొని మనం చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. కొద్దిగా మిక్సీ గిన్నెలో నీళ్లు వేసి కలుపుతున్నాను. మరీ లూజ్గా కలపకూడదండి. మామూలు వాటరే వాడుతున్నాను నేను, నార్మల్ వాటరు.
ఓకే అండి, చూసారా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపల ఇలా ఒక పాలిథీన్ కవర్ తీసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఆ చెక్కల పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ సైజులో బాల్స్ చేసుకోవాలి. కొద్దిగా ఈ కవర్కి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఇలా పిండిని తీసేసుకొని మనం పలుసుగా కొద్దిగా చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకొని ఈ విధంగా చెక్కల్లాగా ఒత్తేసుకోవాలి. కావాలంటే మీరు ఒక క్లాత్ పైన కూడా ఆయిల్ లేకుండా కూడా తట్టుకోవచ్చండి. ఓకే అండి, చూడండి, మరీ పలుసుగా కాకుండా అలాగని మందంగా కాకుండా ఈ విధంగా పప్పు చెక్కల్ని తయారు చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం పెద్దవిగా కూడా చేసుకోవచ్చు, కొద్దిగా చిన్న చిన్నవిగా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిందండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ కవర్కి మనం వేసుకున్నది ఇలా కొద్దిగా జాగ్రత్తగా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా అదే విధంగా అన్నీ తట్టేసుకొని వేసేసుకోవాలి. ఈ కారపు చెక్కలను కూడా మనం డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేయొచ్చండి. నేను ఆల్రెడీ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, మీరు చూడండి. మీకు ఏవి నచ్చితే అవి ట్రై చేయండి. మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు కలర్ మాత్రం బాగా రెడ్గా వస్తాయి, కానీ మనకు మెత్తగా ఉంటాయి పప్పు చెక్కలు అనేటివి. కాబట్టి మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం వేసిన ఆ శనగబేడలు, తర్వాత పెసరపప్పు కాంబినేషన్తో జీలకర్ర, వామ్, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా. ఇలా ఫ్రై అవుతూ ఉంటే మంచి వాసన వస్తూ ఉందండి. అలాగే వాటి వల్ల, ఆ పప్పుల వల్ల మనకు తినేటప్పుడు ఈ పప్పు చెక్కలు కరకరలాడుతూ కమ్మకమ్మగా ఉంటాయి. ఓకే అండి, ముందు కాలినవి తీసేసుకోవాలి. చూడండి, మనం వేసినవన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. అలాగే కూడా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి వీటిని తీసేసుకోవాలి. చూడండి, కరకరలాడే సౌండ్ వస్తున్నాయి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయండి, తీసేసుకుందాము. ఇదే విధంగా మిగిలినవి కూడా చేసేసుకోవాలి. ఓకే అండి, కారపు చెక్కలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అలాగే కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. మనం వేసినవన్నీ కూడా నువ్వులు, ఈ శనగపప్పు, పెసరపప్పు, వాము, జీలకర్ర ఇవన్నీ చూడండి కరివేపాకుతో మంచి కమ్మటి వాసనతో చాలా కమ్మగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ట్రై చేయండి. వీటిని వెంటనే మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేయకూడదండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకు ఒక 20-25 రోజులు, నెల రోజులు కూడా మనకు ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ కారపు చెక్కల్ని ఈ సంక్రాంతికి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.